E News ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరిపట్టణం కదిరి మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి బైపాస్ రోడ్లో ఉన్నామండి, వేముల హాల్ కింద. మరి ఇక్కడ మనము ఇందిరాగాంధీ సర్కిల్ నియర్ అలాగే రాధికా థియేటర్ ముందర ఉన్నటువంటి జైబా తిరుపూర్ కాటన్ హోల్సేల్ రీటైల్, మరి జైబా తిరుపూర్ కాటన్ మనకు సంబంధించినటువంటి నైటీస్ కావచ్చు, ఫుల్ టీ షర్ట్స్ కావచ్చు, హాఫ్ టీ షర్ట్లు కావచ్చు, నైట్ ప్యాంట్స్ కావచ్చు, టాప్స్, ప్యాంట్స్ ఇలాగా వగేరా లభిస్తాయి. మరి అలాగే ఇక్కడ జైబా సార్ జైబా ఫ్యాషన్స్ మరి టెక్స్టైల్స్ కూడా ఉందండి వేముల థియేటర్ కింద. మరి ఇది ఒకసారి మనం గమనిస్తే ఇక్కడ క్రిస్మస్కి అలాగే నూతన సంవత్సర శుభాకాంక్షలు, సంక్రాంతి శుభాకాంక్షలతో మనకి ఆఫర్స్ అనేటువంటివి కొన్ని పెట్టారు. అంటే ఇప్పుడు మనం చూస్తున్నటువంటి చిన్నపిల్లలకి సంబంధించినటువంటి చిల్డ్రన్స్కి డ్రెస్సులు వివిధ రకాలైనటువంటి అందుబాటు ధరలో మనకి ఇక్కడ ఇవి లభిస్తాయండి. డ్రెస్సెస్ వగేరా వగేరా ఇక్కడ లభిస్తాయి. అలాగే మనం ఇక్కడ చూసుకుంటే మరి ఈ యొక్క జైబా టెక్స్టైల్స్ వారికి సంబంధించినటువంటిది ఈ వాటర్ వర్షానికి సంబంధించిన రైన్ కోట్స్, స్వెటర్స్, బ్యాగ్స్, రగ్గులు, అలాగే చాపలు వగేరా మన ఇంటికి కావాల్సినటువంటి పరికరములన్నీ కూడా ఇక్కడ లభిస్తాయి. మన అంటే వివిధ రకాలైనటువంటివి మనకి ఇంటికి కావాల్సిన ప్రతి ఒక్క వస్తువు కూడా జైబా టెక్స్టైల్స్ వారు మనకు అందుబాటులోకి ఇస్తున్నారు. మరి మనం ఇక్కడ చూసుకోవచ్చు రగ్గులు, అలాగే బెడ్షీట్స్, మరి అటు నుండి మనకు కావాల్సినటువంటివి ఈ యొక్క బ్యాగ్స్, చాపలు, అంటే ఇంటికి కావాల్సినటువంటి ప్రతి ఒక్క వస్తువు కూడా, ముఖ్యంగా రెయిన్ కోట్స్ కూడా మనకి బెంగళూరు తదితర ఢిల్లీ తదితర ప్రాంతాల్లో లభించేటువంటివి స్వెటర్స్ కావచ్చు, నేపాల్ నుండి ఎక్కువ కూడా ఇంపార్టెంట్ చేసుకున్నటువంటి స్వెటర్స్ కావచ్చు, అలాగే కాటన్కి సంబంధించినటువంటి పంచులు కావచ్చు, రామ్రాజ్ కావచ్చు, వగేరా వగేరాకి సంబంధించినటువంటి ప్రతి ఒక్క వస్తువు కూడా మనకి ప్రతి ఒక్క బట్ట కూడా ఇక్కడ జైబా టెక్స్టైల్స్ వాళ్ళ దగ్గర అందుబాటులోకి వస్తుంది. మరి ఇదే కాకుండా వీళ్ళు ఈ యొక్క మరీ ముఖ్యంగా మనకి రంజాన్కి, అలాగే క్రిస్మస్కి, జనవరి 1కి, మరి అలాగే సంక్రాంతి పండగకి, ఇలాగ పండగ ఫెస్టివల్కి చాలా ఆఫర్స్ అనేటువంటివి వాళ్ళు పెట్టారు. ఇప్పుడు మనం చూస్తున్నటువంటిది జైబా మరి ఫ్యాషన్స్ దాంట్లో జీన్స్ ప్యాంట్లు, అలాగే టీ షర్ట్స్, మామూలు షర్ట్స్ వగేరా వగేరా అన్నీ కూడా ఇక్కడ లభిస్తాయి. అలాగే ఈడ ప్రత్యేకం ఏంటంటే కాటన్కి సంబంధించినటువంటిది. మరి ప్రతి ఒక్కరు కూడా కాటన్కి సంబంధించినటువంటి వస్తువులు అంటే నైటీస్ కావచ్చు, టాప్స్ కావచ్చు, లెగ్స్ కావచ్చు, ఇలాగ వగేరా వగేరా కూడా ఇక్కడ చాలా అందుబాటులో ధరలకే వీళ్ళు ఇస్తున్నారు. మరి అలాగే మనం చూస్తున్నాం అంటే మనకి A to Z మనకి చాప దగ్గర నుండి బెడ్షీట్లు వరకు, అలాగే బెడ్షీట్ నుండి చిన్నపిల్లల డ్రెస్సుల వరకు అన్నీ కూడా ఈ జైబా టెక్స్టైల్స్ వారు మనకి జైబా తిరుపూర్ కాటన్ హోల్సేల్ రీటైల్ షాప్లోకి వెళ్తున్నాం ఇప్పుడు ప్రస్తుతానికి మనము. ఇక్కడ ఆఫర్స్ కూడా వీళ్ళు పెట్టారు, ఆఫర్స్ కూడా బోర్డు వేసి పెట్టారండి. మనం ఒకసారి గమనించవచ్చు. జైబా తిరుపూర్ కాటన్ ప్రొపరేటర్ బాబ్జాన్ గారు. అలాగే ఇక్కడ నైటీస్ హోల్సేల్ అంటే ధరలు కూడా ఇక్కడ పట్టికేశారు. మరి ఇక్కడ చూస్తున్నాం మనం టాప్స్, ఇవంతా టాప్స్ సంబంధించి.
200. ఇది 200.
ఇదంతా అండి. మీ పేరు?
నా పేరు కే ముబారక్.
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 మరి మీ దగ్గర ఏమేమి లభిస్తున్నా?
మా దగ్గర షర్ట్లు, టీ షర్ట్లు, నైట్ ప్యాంట్లు ఇవన్నీ.
ఇవేంటివి?
ఇది లేడీస్ గోల్డ్ టాప్ 200 పడుతుంది.
ఎంత అండి ఇవి? 200?
200 ఏదైనా తీసుకోండి, 200 దీనిలో.
200. Okay okay.
ఇది
200. ఇదండి ఫుల్ ప్యాంటా?
జెంట్స్ ఫుల్ ప్యాంట్. ఇది ఫుల్ ప్యాంట్ 150 పడుతుంది.
బటన్ 150నా ఇది?
150 పడుతుంది. దీంట్లో ఏదైనా తీసుకోండి 150.
150. మరి ఈ పైన చిన్నపిల్లలు ఇవి
ఇది పిల్లలది 100 రూపీస్ ప్యాంట్, నైట్ ప్యాంట్ 100 రూపాయల ప్యాంట్.
100. ఫస్ట్ క్వాలిటీనా?
First quality.
Quality బాగానే ఉంటుందా? ఓకే.
ఈ షర్ట్ అనేది 90 రూపాయలు. ఏ షర్ట్ తీసుకున్నా 90 రూపాయలు.
90 రూపాయలు. అంటే పిల్లలకి పెద్దలకి అందరు అందరికీనా?
పిల్లలకి పెద్దలకి అందరికీ అవుతుంది అది 90 రూపాయలు.
ఓకే Okay okay.
ఇది చూడండి నైటీ, ఇది కేవలం 120 రూపాయలు మాత్రమే నైటీ.
ఇవి నైటీసా?
ఇది ఒక నైటీ 120,
నైటీనా? ఓకే ఓకే ఓకే. 120
120 నైటీ,
నైటీనా? ఎంత అండి ఇది?
120 రూపాయలు నైటీ, 120, 120 రూపాయలు నైటీ.
120. ఓకే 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 అండి. ఇవేంటి ఈ షర్ట్స్? ఇవేంటి?
ఇవి full T shirt, half shirt మొత్తం అంతా 200, 200. ఏదైనా తీసుకున్నా 200, ఏదైనా తీసుకుని 200.
ఏదన్నా తీసుకో. ఓకే ఓకే. అంటే full shirts ఉన్నాయి, half shirts.
Full T shirt half.
ఇవేంటి కింద?
ఇది నైట్ ప్యాంట్ 200. ఇది కూడా ఏమైనా తీసుకోండి చాయిస్.
ఇవి ఏమన్నా తీసుకోవచ్చు, మన చాయిస్.
ఇది రకరకాల ఉంటుంది.
ఓకే, క్వాలిటీ కూడా. ఈ పిల్లలదే పెద్దవాళ్ళే?
పెద్దోళ్ళు మన సైజ్ సార్, ఇది పెద్దోళ్ళది, పెద్దోళ్ళది
పెద్దోళ్ళవేనా? ఓకే ఓకే. ఇవి అండి ఈ పైన ఇవన్నీ టీ షర్ట్స్ ఏదైనా తీసుకోవచ్చు.
200, 200. ఏదైనా తీసుకున్నా 200.
నేను చెప్తాను, రేట్లు చెప్తాను, కవర్ చేయండి.
బోలే
ఒక నైట్ ప్యాంట్ 200 రూపాయలు మాత్రమే.
ఆయన మైక్.
పెట్టారు బావా ఆయన
సార్ సార్ ఎంతండి?
అది 200 రూపాయలు మాత్రమే అండి ఒక నైట్ ప్యాంటు.
ఓకే ఓకే
ఇది టీ షర్ట్ వచ్చి ఇది కూడా 200 రూపాయలు మాత్రమే ఒక టీ షర్ట్.
ఓకే ఓకే. అంటే హెవీ క్వాలిటీనా?
హెవీ క్వాలిటీ అండి ఇది హెవీ క్వాలిటీ.
నార్మల్ క్వాలిటీ.
ఇది 200 రూపాయలు మాత్రమే. బయట మీకు 350 అట్లా చెప్తారు, మేము హోల్సేల్కే ఇస్తున్నాము.
Okay okay.
ఇది నైట్ ప్యాంటు 200 రూపాయలు మాత్రమే.
అంటే బ్రాండెడా ఇవి?
బ్రాండెడ్ అండి, బ్రాండెడ్.
ఓకే ఓకే.
తర్వాత
ఇవండి
ఇవన్నీ 200 రూపాయలే అండి, ఇవన్నీ 200 రూపాయలే.
200. ఓకే.
తర్వాత చూడండి,
బాగానే ఉందానండి, క్వాలిటీ కూడా మంచి క్వాలిటీనా.
800 రేట్.
ఇంకండి ఇవి?
మంచి క్వాలిటీ ప్రోడక్ట్ అండి ఇవన్నీ. చూడండి, మంచి క్వాలిటీ ప్రోడక్ట్ ఇవన్నీ.
200 ఇది షర్టు.
200 అండి, 200 రూపీస్ మాత్రమే.
ఓకే ఓకే. ఇవి అండి నైటీసా ఇవి?
నైటీస్ అండి.
ఇవి నైటీలు.
నైటీలు ఇవి.
ఓకే. నైటీనా లెగ్సా ఇవి?
నైట్ ఇది XXL.
పైన ఇవి Top.
ఈ XXL nightie only 250 rupees మాత్రమే. మంచి quality cotton nighties.
Nighties టాపా
టాపా ఇది?
టాప్ సారీ, ఎడిట్ చేయండి అట్లా.
టాపా?
ఇది టాప్ అండి, ఇది గోల్డ్ టాప్, ఇది only
టాప్ అండి,
gold top.
250 rupees.
250 rupees మాత్రమే. ఇవన్నీ టాప్సేనండి.
ఇది చూడండి అండి, half T shirt, collar T shirt, ఇది ఓన్లీ 150 రూపీస్ మాత్రమే ఒక టీ షర్ట్.
ఎంత అది?
ఇలాంటిలో మనకి 6 కలర్స్ వస్తాయి దీంట్లో.
ఇది టాపా?
ఇది కూడా గోల్డ్ టాపే, టాపే.
టాప్స్ అన్నీ అవి.
ఇందులో మనకి అదే టీ షర్ట్ మోడల్స్.
ఓకే, కాటన్ అది.
లేదు, ఈ టాప్ అంత పడుతుంది.
ఇది వచ్చేసి
టాప్ నేనే 4XXL.
మది కాతుందా
ఇది రౌండ్ నెక్. ఇందులో వచ్చేసి మనకి 12 కలర్స్ వస్తాయండి. ఇది కూడా ఓన్లీ 150 రూపీస్ మాత్రమే ఒక్క పీస్ వచ్చి మనకి.
టాప్స్ మంచి క్వాలిటీ ఉన్నాయి.
టాప్స్ ప్రతి ఒక్కటి క్వాలిటీస్.
లెగ్స్ కూడా
ఈ టాప్స్ కూడా 250 రూపీస్ మాత్రమే, 250 రూపాయలు మాత్రమే టాప్స్. చాలా బాగున్నాయి, క్వాలిటీ ప్రోడక్ట్ ఇది, కాటన్ ప్రోడక్ట్ ఇది.
కాటన్ ఇది.
అవునండి, కాటన్ 250 రూపీస్ అండి.
ఎంత ఇది? ఇది లెగ్గింగ్.
లెగ్గింగ్స్
ఇది లెగ్గిన్స్ ఓన్లీ 100
100 రూపీస్.
100 రూపీస్ మాత్రమే లెగ్గింగ్స్.
రూపీస్ మాత్రమే. ఇందులో XL, L, M, XXL అన్ని మోడల్స్ దొరుకుతాయి, అన్ని సైజులు దొరుకుతాయి మన దగ్గర.
కలర్స్ ఇది రకాల. ఇంకా ఏమేమి ఉన్నాయి మీ దగ్గర?
ఇంకా మిల్టన్ సెట్ బాక్స్
ఇంకోండి, ఇది 200 రూపాయలు మాత్రమే. Half T shirt, quality T shirt ఇది. చాలా ఫ్యాషనబుల్గా ఉంటుంది, హోల్సేల్ రేటుకే ఇస్తున్నాం మేము.
లెగ్గింగ్ ఇది ఎంత? 100 రూపీస్ ఇది.
100 rupees, only 100 rupees.
100 rupees అంటే ఇది 100 రూపాయలు అంట అండి. చాలా మనకు అందుబాటు ధరలోనే మంచి ప్రైజెస్.
తర్వాత ఇది షార్ట్ అండి, 90 రూపీస్ మాత్రమే, పెద్దవాళ్ళు కూడా వేసుకోవచ్చు. ఇది కాటన్ షార్ట్, ఇది 90 రూపీస్ మాత్రమేనండి. ఇది హోల్సేల్ ధరలకే ఇస్తున్నాము.
ఇది లైఫ్ 150.
సార్. తర్వాత ఇది నైట్ ప్యాంట్ అండి. ఇది రెండో రకం నైట్ ప్యాంటు, 150 రూపాయలు మాత్రమే. ఇది కూడా మంచి క్వాలిటీ ప్రోడక్టేనండి. ఇది 150 రూపాయలు మాత్రమే నైట్ ప్యాంట్ ఇది.
ఫ్యాషన్స్లో మరి ఇక్కడ మనం చూస్తున్న చిన్నపిల్లలకి అంటే 0 సైజు నుండి మనకి పిల్లలకి సంబంధించినటువంటి డ్రెస్సులు, చిన్నపిల్లలు, ఆడపిల్లలు కావచ్చు, మగపిల్లలు కావచ్చు, మనం 0 సైజు చూస్తున్నాం ఇక్కడ. ఒకవైపు మగపిల్లలు, ఒకవైపు ఆడపిల్లలు. అంటే ఇక్కడ సైజుకి సంబంధించినటువంటి ప్రతి ఒక్కటి కూడా ఇక్కడ మనం చూస్తున్నాం. వివిధ రకాలైనటువంటి డ్రెస్సెస్ కూడా ఇక్కడ లభిస్తున్నాయి. లైన్ కోట్స్తో సహా మరి నైటీ, టాప్స్, లెగ్స్, లేడీకి సంబంధించిన టాప్స్, లెగ్స్, నైటీస్, జెంట్స్కి సంబంధించిన నైట్ ప్యాంట్లు కావచ్చు, షార్ట్స్ కావచ్చు, అలాగే టీ షర్ట్స్ కావచ్చు, జీన్స్ ప్యాంట్స్ కావచ్చు, మనకి మామూలు కాటన్ షర్ట్స్ కావచ్చు, వగేరా వగేరా. మరి అదే కాకుండా లైన్ కోట్స్ కావచ్చు, అలాగే స్వెటర్స్ కావచ్చు, రగ్గులు కావచ్చు, చాపలు కావచ్చు, వగేరా వగేరా. అలాగే ఇప్పుడు మనం చూస్తున్నటువంటిది పెద్దవారికి సంబంధించినటువంటి పిల్లలు, చిల్డ్రన్స్ నుండి పెద్దవారి వరకు ఇక్కడ మనం ఒకసారి డ్రెస్సెస్ మనం ఒకసారి గమనించవచ్చు. ఇవన్నీ మళ్ళీ ఒకసారి చూద్దాం.
చూడండి బ్రదర్, ఇది 6 మంత్ నుంచి 1 ఇయర్ దాకా పాపకి, ఇట్లాంటి అమ్మాయిలకి.
అమ్మాయికే ఇది? ఓకే ఓకే.
ఇందులో వచ్చేసి ఇంకా మంచి ఫ్రాక్లు వస్తాయి మనకి, క్వాలిటీ మంచిది.
ఇది
ఇది అలాగే మనకు వచ్చేసి 10 ఇయర్స్ నుంచి 20 ఇయర్స్ దాకా అమ్మాయిలకి ఇది బనారస్ పట్టు, కంచె పట్టు, హాఫ్ పట్టు, హాఫ్ శారీస్. అందులో ఇందులో 3 రకాలు ఉంటాయి మనకి.
ఓకే.
అలాగే ఇందులో వచ్చేసి పట్టు మోడల్ ఇది. ఇందులో పట్టు మోడల్ ఫుల్ డ్రెస్ ఇది. దీనికి చున్నీ ప్యాంట్ కూడా వచ్చేస్తుంది మనకి. కొన్ని దాంట్లో ఓన్లీ ఫ్రాక్ మోడల్స్ ఇది. క్వాలిటీ బాగానే ఉంటాయి. జిఎం బాక్స్ ఇది. ఇది కిడ్స్ వేర్ అండి మనకి, చిన్న పిల్లలకి.
చిన్న అబ్బాయిలకి.
చూడండి, ఇది 6 మంత్ నుంచి 1 ఇయర్, ఇది 2 ఇయర్స్ దాకా బాబు వాళ్ళకి. అలాగే ఇందులో బాక్స్ ఐటమ్ కూడా ఉంటుంది మనకి. బాక్స్ ఐటమ్లో వచ్చేసి జిఎన్. ఇది క్వాలిటీ మంచిది. ఇందులో మనకు వచ్చేసి 6 కలర్స్ వస్తాయండి. ఇది చూపిస్తాను.
6 కలర్స్ వస్తాయి ఈ క్వాలిటీలో.
ఇందులో 6 కలర్స్ వస్తాయి. ఈ క్వాలిటీలో 6 కలర్స్ ఉంటాయి. ఇందులో అనేకమైన వగేరా క్వాలిటీస్ కూడా మనకు ఉన్నాయి.
ఓకే.
అలాగే మనం వెళ్తా ఉంటే అబ్బాయిలకు జీన్స్ ప్యాంట్లు, షర్ట్లు అన్నీ ఉంటాయి. ఇంకా కొద్ది ముందుకు జరుగుతుంది.
కొంచెం
ఈ శారీస్ చూడండి అండి. ఇది వచ్చేసి కంచెపట్టు అంటాం ఇది. ఇది కంచెపట్టు.
గట్టి బట్ట.
ఇందులో వచ్చేసి మనకి 10 కలర్స్ వస్తాయి. అలాగే ఇది చూడండి, గద్వాల్ పట్టు అంటామండి మనం దీనిలోకి. ఈ గద్వాల్ పట్టు వచ్చేసి దీంట్లో కూడా 7 కలర్స్ వస్తాయి మనకి.
ఇది బెనారస్.
ఇది గద్వాల్ పట్టు.
గద్వాల్ పట్ట ఇది.
ఇది వచ్చేసి బనారస్ సూరజ్ అంటారు దీనికి.
బనారస్.
క్వాలిటీ బనారస్ సూరజ్ క్వాలిటీ బాగుంటుంది. ఇది వచ్చేసి మనకి ఇది కూడా కంచె పట్టు నీకు పట్టు మోడల్, హాఫ్ పట్టు అంటారు. ఇది డ్రెస్ మెటీరియల్స్ అండి. దీనికి మెటీరియల్స్ కూడా మన దగ్గర
మెటీరియల్ అది.
డ్రెస్ మనం తీసుకొచ్చాం.
ఉంటాయి. ఇందులో డ్రెస్ మెటీరియల్స్ ఇవి. ఇందులో మెటీరియల్స్ లో మనకి ఇందులో వచ్చేసి 12 కలర్స్ వస్తాయి. ఇందులో కాటన్ అండ్ బనారస్ అండ్ వగేరా ఇంకొక క్వాలిటీ వస్తాయి. ఇందులో అబ్బాయిలకి సూట్ మోడల్ వస్తుంది మనకి. కోట్ మోడల్, బాక్స్ ఐటమ్ ఉంటుంది. సూట్ మోడల్, ఇందులో సూట్ మోడల్స్ లో వచ్చి మనకి 6 కలర్స్ వస్తాయి. ఈ 6 కలర్స్ లో ఒకటి 1 ఇయర్ నుంచి 10 ఇయర్ దాకా బాబులకి ఉన్నారు ఇక్కడ.
ఇవి
అనేకమైన ఇవి వచ్చేసి టెక్స్టైల్స్, రెడీమేడ్ క్లాత్.
టెక్స్టైల్స్.
ఇందులో ప్యాంట్లు ఉన్నాయి, డ్రెస్సెస్ ఉన్నాయి, రైమండ్స్.
రైమాట్స్ దొరుకుతాయి, బిఎస్ఎల్ దొరుకుతాయండి.
మన దగ్గరకు వచ్చేసి ఇంకా బనీన్లు, పంచెలు, మిల్టన్ కంపెనీ.
పూమెక్స్ కంపెనీ మన దగ్గర అనేకమైన పంచెలు, విఎంపెక్స్. ఇది వచ్చేసి ఎస్బిటి కంపెనీ పంచెలు.
అంటే నైట్ లుంగి.
లుంగి. ఇది లుంగి. ఇది ఎస్బిటి కంపెనీ ప్యూర్ కాటన్ అండి మన దగ్గర ఇది.
అరవింద్ కాటన్ డ్రెస్సులు కూడా ఉన్నాయి.
అరవింద్ కాటన్.
షర్ట్స్, షర్ట్ పీసులు, డైమండ్స్ కానీ, బిఎస్ఎల్ కానీ, రైడ్ అండ్ టైలర్ కానీ అవన్నీ.
150 తక్కువ పడదు. దానికి పర్వాలేదు, మీ మాట కాదన్న, మీ కానీ చెప్తాం. 650, 650 రెండు ఫ్యాన్సీ తీసుకున్నావు పో. చెప్పు. 9182941694.
ఇంకో సార్.
9182941694.
మీ మొబైల్ నంబరా?
ఆ mobile number.
Okay. Jaiba cottons readymade, అలాగే మనకి లైన్ కోట్స్ కావచ్చు, చేపలు కావచ్చు, బెడ్షీట్ కావచ్చు, మరి అలాగే మనకి ఇంటికి సంబంధించిన ప్రతి ఒక్క వస్తువు కూడా ఇక్కడ లభిస్తుంది. మరి ముఖ్యంగా చిన్నపిల్లలకి, అలాగే యువతకి, స్టూడెంట్స్కి కావచ్చు, పెద్దవారికి కావచ్చు, పంచులతో సహా ప్రతి ఒక్కటి కూడా, అంటే నైటీ నుండి స్త్రీలకు సంబంధించి నైటీ, టాప్స్, లెగ్స్, శారీస్, అలాగే డ్రెస్ మెటీరియల్, డ్రెస్సులు, చిన్నపిల్లలకు సంబంధించినటువంటి గౌన్లు, ఆడపిల్లలకు సంబంధించిన గౌన్లు, అలాగే జీన్స్ ప్యాంట్స్ కావచ్చు, అలాగే మగపిల్లలకు సంబంధించినటువంటి మెటీరియల్ ప్యాంట్స్ కావచ్చు, మరి అలాగే మనకి ప్రతి ఒక్కటి అంటే ఈ జైబా మూడు షర్ట్స్ ఉన్నాయండి. ఇక్కడ మూడు చోట్ల కూడా మనకు కావాల్సినటువంటి, ఇంటికి కావాల్సినటువంటి మెటీరియల్ ప్రతి ఒక్కరు కూడా లభిస్తుంది. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగిస్తారు. మరి ముఖ్యంగా వీళ్ళు మరి ఏదైతే మన క్రిస్మస్కి, అలాగే నూతన సంవత్సరానికి, మరి అలాగే మనకి సంక్రాంతి పండగకి, మరి రాబోయే ఉగాదికి, అలాగే రంజాన్ పండగకి కూడా వీళ్ళు ఆఫర్స్ అనేటువంటివి కొనసాగిస్తున్నారు. మరి వాళ్ళ మొబైల్ నెంబర్ కూడా చెప్పారు. ఈ యొక్క అవకాశాన్ని మన యొక్క కదిరి ప్రజలంతా సద్వినియోగం చేసుకోవాలని తెలియజేస్తున్నారు.